Hello Anantapur, welcome back to my channel. Friends, ఈ వీడియో ద్వారా మహారాష్ట్ర భారీ వర్షాల ఇన్ఫర్మేషన్ తెలియచేస్తున్నానండి. సో మహారాష్ట్రలో వచ్చేసి అతి భారీ వర్షాలు పడుతున్నాయి. అండ్ మీకు ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నానండి, ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి చాలా పెద్ద భారీ వర్షాలు పడ్డాయి మొన్న ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ వచ్చేసి. బట్ విజయవాడలో పడినంత వర్షం అనంతపురంలో పడలేదు. సో మీరు ఇది గమనించగలరు. అండ్ ఇక్కడైతే ఒక కామెంట్ పిక్ చేసి పెట్ పెడుతున్నాను చూడండి. అంటే ఓల్డ్ వీడియోస్ ఎందుకు పెడుతున్నారు అనేసి ఒక కామెంట్. ఇది ఓల్డ్ వీడియోస్ కాదండి, సో న్యూ వీడియోస్. అండ్ ఇక్కడ ఇంకొక కామెంట్ అయితే ఉంది, ఫుల్ అక్కడ మహారాష్ట్రలో ఇప్పుడు వర్షమే లేదంట అని ఒక మెసేజ్ అనమాట, అంటే కామెంట్ వచ్చింది. మీరు ఏ ఏరియా అనుకున్నారు అన్న అని నేను కామెంట్ చేశాను. అండ్ నిన్న కూడా వర్షం పడింది అనే కామెంట్ కూడా చేశాను. అండ్ ఈ రోజు కూడా ఈ రోజు కూడా అతి భారీ వర్షం పడిందండి మహారాష్ట్ర పూణే ఏరియా, ఇంకా చాలా ఏరియాస్లో పడింది. సో మీకు ఎగ్జాంపుల్గా నేను ఏం చెప్పానంటే విజయవాడలో వచ్చేసి అతి భారీ వర్షం పడింది. సో నీట మునిగిన విజయవాడని చూసారు మీరు. అండ్ అనంతపురంలో వర్షం చాలా తక్కువ అండి, చాలా తక్కువ అంటే చాలా తక్కువ. సో మీకే తెలిసింది ఆంధ్రప్రదేశ్లో ఎంత డిఫరెన్స్, ఒక ప్లేస్లో పడిన వర్షం ఇంకొక ప్లేస్లో పడి ఉండదు. సో మీరు కనుక్కున్న ఏరియాలో వర్షం పడి ఉండకపోవచ్చు, కానీ మహారాష్ట్ర మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు చేరి ఉండదు కదన్నా. సో అలాగనమాట. అండ్ ఈ వీడియోలో చూపిస్తున్నటువంటి ఈ టమోటో క్రాప్ వచ్చేసి ఈరోజు మార్నింగ్ వీడియో తీసారండి. సో నిన్న పడింది, మొన్న పడింది, ఆ మొన్న పడింది. గత ఫోర్ ఫైవ్ డేస్ నుంచి కూడా భారీ వర్షాలు పడుతున్నాయి. ఒక్కొక్క ప్లేసుల్లో ఒక్కొక్కసారి పడుతుందన్నమాట. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ ఏరియా విషయానికి వస్తే కనుక ఇది వచ్చేసి పూణే ఏరియాకి సంబంధించినటువంటి టమోటో క్రాప్ అండి. డిఓయుఎన్డి డౌండ్కి ఏరియాకి సంబంధించినటువంటి టమోటా క్రాప్ అండి. సో మీకు ఈ వీడియో మీద నమ్మకం లేకపోతే న్యూస్ ఛానల్స్ ఉంటాయి కదండి, పూణే రైన్ ఇన్ఫర్మేషన్ లైవ్స్ అని కొట్టండి, మీకు కావలసినన్ని వీడియోస్ వస్తాయి. సో అప్పటికైనా మీరు నమ్మ అవకాశం ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. సో నేను ఎప్పుడూ కూడా అబద్ధం వీడియోస్ అయితే చేయలేదు ఇప్పటి వరకు. Thank you.